చెడమడ నోరు పారేసుకుని ఆ తర్వాత నాలుక కరుచుకునే అలవాటున్న అమెరికా పెద్ద మనిషి ఇదిగో మళ్లీ మాట మడతేశాడు. రష్యా యుక్రెయిన్ వార్ విషయంలో ప్లేట్ ఫిరాయిస్తూనే ఉన్నారు.
తన అల్టిమేట్ గోల్ యుద్ధాన్ని ఆపడమే అంటున్న ట్రంప్ జెలెన్స్కీకి మరోసారి బ్రెయిన్ వాష్ చేయబోయాడు. రష్యాతో రప్ప రప్ప కుదరదప్ప అంటూ జ్ఞానబోధ చేశాడు.
ఈ ఏడాది మార్చి నెలలో ప్రపంచం మొత్తానికి షాక్ ఇచ్చిన సీన్లు. ఖనిజాల ఒప్పందం సమయంలో అమెరికా యుక్రెయిన్ అధ్యక్షుల మధ్య కెమెరాల ముందే జరిగిన హోరాహోరీ సేమ్ సీన్ సేమ్ లొకేషన్ లో మళ్లీ రిపీట్ అయింది. వైట్ హౌస్ లో మరోసారి హాట్ హాట్ గా ట్రంప్ వర్సెస్ జెలెన్స్కీ. పుతిన్ అడుగుతోన్న డొనెట్స్క్ ప్రాంతాన్ని అప్పగించు, యుద్ధాన్ని త్వరగా ముగించు అని జెలెన్స్కీకి హుకుం జారీ చేయబోయారు ట్రంప్. యుక్రెయిన్ కు టొమహాక్ మిసైల్ ఇచ్చి రష్యాకు సినిమా చూపిస్తానని ఇటీవలే ఓపెన్ గా చెప్పిన ట్రంప్ రెండు రోజుల్లోనే ఇలా మాట మార్చేయడంతో జెలెన్స్కీ షాక్ అయ్యారు. తను చెప్పినట్టు చేయకపోతే పుతిన్ యుక్రెయిన్ ను నేలమట్టం చేస్తాడు, ఆ తర్వాత ఏడ్చుకొని లాభం లేదు అని హెచ్చరించాడట ట్రంప్. యుక్రెయిన్ అధికారులు చూపెట్టిన మ్యాపుల్ని కూడా విసిరిగొట్టారు ట్రంప్. రష్యా ఆర్థిక వ్యవస్థ చాలా బలిష్టమైంది, వాళ్లతో పెట్టుకుంటే మట్టే మిగిలేది అంటూ పుతిన్ తరపున వకాల్తా పుచ్చుకొని జెలెన్స్కీని ఇరకాటంలో పెట్టేశారు ట్రంప్. ఇద్దరి మధ్య మాటలు హీటెక్కినట్లు గ్లోబల్ మీడియాలో కథనాలొచ్చాయి. జెలెన్స్కీతో భేటీకి ముందు ట్రంప్ రష్యా అధినేత పుతిన్తో చాలాసేపు ఫోన్లో మాట్లాడినట్లు వైట్ హౌస్ వర్గాలు చెబుతున్నాయి. సో నయానో భయానో జెలెన్స్కీని ఒప్పించి రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపాలన్నది ట్రంప్ తాపత్రయంగా తెలుస్తోంది. అతి త్వరలో ట్రంప్ నోట మరో శాంతి కబురు వినబోతున్నామన్నమాట. తూర్పు యుక్రెయిన్లోని వాణిజ్య నగరం డొనెట్స్క్, దీనికోసం పదకొండేళ్ల నుంచి మాస్కో సేనలు పోరాడుతూనే ఉన్నాయి. ప్రస్తుతం రష్యా దీనిపై పాక్షికంగా పట్టు సాధించినప్పటికీ పూర్తి ఆధిపత్యం దక్కలేదు. తనకు అప్పగించి తీరాల్సిందే అని పుతిన్ బంకుపట్టు పడుతుంటే ట్రంప్ కూడా వంతపాడుతున్నాడు. దీన్ని గనక యుక్రెయిన్ వదులుకుంటే యుద్ధం ఆగినట్టే. కానీ ట్రంప్ ప్రపోజ్ చేస్తున్న పీస్ డీల్స్ పెద్దగా వర్కౌట్ అవుతున్న దాఖలాలు లేవు. ఈజిప్టులో ఇజ్రాయిల్ హమాస్ మధ్య సీజ్ ఫైర్ ఒప్పందంపై ట్రంప్ సంతకం చేసి వారం రోజులైనా గడవలేదు. మిడిల్ ఈస్టులో యుద్ధకాండం మళ్లీ షురు అయింది. సదరన్ గాజాలోని ఖాన్ యూనిస్ పై బాంబుల వర్షం కురిపించిన ఇజ్రాయిల్ పంతొమ్మిది మంది పాలస్తీనియన్లను బలి తీసుకుంది. గాజాలో మానవతా సాయము నిలిచిపోయింది. ఇదో ట్రంప్ ఆయాసపడ్డమే తప్ప ఆయన చెయ్యి అడ్డం పెడితే యుద్ధాలు ఆగిపోయే సీనే లేదన్నమాట.